Hello Hyderabad, welcome to H C F channel. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ration కార్డుల పండగ గ్రేటర్ హైదరాబాదులో అమలు జరగటం లేదు, ఎందుకు? కారణాలేంటి? గత టీఆర్ఎస్ ప్రభుత్వ పదేళ్ల కాలంలో ఒక్క ration కార్డు కూడా ఇవ్వలేదు అన్న మంత్రి గారి మాటల్లో నిజమెంత? గత టీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ration కార్డులు ఇచ్చిందెన్ని, తొలగించిందెన్ని? ఈ విషయంలో ఆనాడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సన్నబియ్యం అమలు ప్రభుత్వానికి పాజిటివా నెగిటివా? ration వ్యవస్థ విషయంలో Kerala రాష్ట్ర అనుభవం ఏంటి? తెల్ల ration కార్డులకు ఆదాయ పరిమితి ఎంతున్నది, ఎంతుండాలి? ఈ విషయాలను ఈ వీడియోలో చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం కొత్త ration కార్డుల పంపిణీని, అదే ration కార్డుల పండగను సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ప్రారంభించింది. కానీ ఈ పండగ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న గ్రేటర్ హైదరాబాద్లో మాత్రం పండగ లేదు. ఎందుకని? ఎందుకనంటే గ్రేటర్ హైదరాబాదులో రెండు లక్షల యాభై వేల మంది వివిధ సందర్భాలలో ప్రభుత్వం దరఖాస్తు చేసుకోండి అని ప్రకటించిన సందర్భాలలో దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళంతా రెండు లక్షల యాభై వేల దరఖాస్తులు గ్రేటర్ హైదరాబాద్లో ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. వాటినన్నింటినీ విచారణ జరిపి వాటిలో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది అనేది అధికారులు తేల్చాలి. తేల్చి అర్హులకు కొత్త ration కార్డులు ఇవ్వాలి. కానీ ఈ ప్రక్రియ నత్తనడకన జరుగుతుంది. కేవలం ఇప్పటి వరకు అంటే ఇన్ని నెలల కాలంలో ఇచ్చిన కార్డులు ఎన్ని అని అంటే కేవలం పదిహేను శాతం మాత్రమే సర్వే పూర్తయినాయి. అంటే రెండు లక్షల యాభై వేల మందిలో సుమారు ఒక నలభై ఐదు వేల కార్డులు మాత్రమే విచారణ చేశారు. ఇంకా రెండు లక్షల పైచిలుకు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ దరఖాస్తులన్నింటినీ విచారణ ఎందుకు జరగట్లేదు అని అంటే సివిల్ సప్లైస్ అధికారులు చెప్తున్నది, మాకున్న సిబ్బంది చాలా తక్కువ మంది, వారికి ప్రతిరోజు కొన్ని దరఖాస్తులు ఇస్తున్నాము, వాళ్ళు వాటిని పూర్తి చేస్తున్నారు. అవన్నీ చేయగా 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 పదిహేను శాతం మాత్రమే పూర్తయింది. కానీ ఇవన్నీ కనుక సర్వే చేయాలంటే, ఈ రెండు లక్షల దరఖాస్తులు సర్వే చేయాలంటే ఇటు రెవెన్యూ సిబ్బంది కానీ లేదా జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ రా కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని అటు జిహెచ్ఎంసీ కమిషనర్కి, కలెక్టర్ గారికి కూడా మేము లెటర్ రాసాము. అక్కడి నుంచి ఎటువంటి స్పందన లేదు, ఏ సిబ్బందిని మాకు ఇవ్వలేదు, కాబట్టి అదనపు సిబ్బంది రాకుండా మేము ఈ ప్రక్రియ పూర్తి చేయలేము అని సివిల్ సప్లైస్ అధికారులు చెప్తున్నారు. ఇక్కడే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని ఈ సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలి. అదనపు సిబ్బందిని కేటాయించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటే కానీ ఇది పరిష్కారం కాదు. కానీ ఇప్పటి వరకు కూడా అటువంటి చర్య రాష్ట్ర ప్రభుత్వం, అటువంటి ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అదనపు సిబ్బందిని కేటాయించి రెండు లక్షల దరఖాస్తులు కూడా వెంటనే విచారణ జరిపి అర్హులందరికీ కూడా తెల్ల ration కార్డులు ఇవ్వాలి. ఇచ్చినప్పుడే గ్రేటర్ హైదరాబాద్లో ration పండగ అనేది వస్తుంది.
అయితే ఇదే సందర్భంలో civil supplies minister Uttam Kumar Reddy గారు అసలు గత పదేళ్ల టీఆర్ఎస్ కాలంలో ఒక్క ration కార్డు కూడా ఇవ్వలేదు అని ప్రకటించారు. ఇది వాస్తవమా? ఇది వాస్తవం కాదు. ఆరు లక్షల పైగా పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. కానీ అసలు టీఆర్ఎస్ ప్రభుత్వం ration కార్డులు ఇవ్వలేదు అనేటువంటిది ప్రజల్లో బలంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఎన్ని కార్డులు అయితే ఇచ్చారో అంతకన్నా ఎక్కువ కార్డులు తొలగించారు. రకరకాల కారణాలతో బోగస్ కార్డులు తొలగిస్తున్నాం అనే పేరు మీద, ఉదాహరణకి నాలుగు చక్రాల వాహనం ఉంటే ration card cut, registration office నుంచి లిస్ట్ అంతా తెచ్చుకున్నారు, ఇక్కడ ration కార్డుల లిస్టుకి జతపరిచారు, వా రెండు చూసి ఫిల్టర్ చేసేసి ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ ఉందో వాళ్ళందరినీ ఏకపక్షంగా తీసేశారు. అందులో చెత్త రిక్షా కార్మికులు ఉన్నారు. చెత్త రిక్షా కార్మికుల వెహికల్ ఫోర్ వీలరే కదా. అట్లాగే క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారు, ఆటో ట్రాలీ డ్రైవర్స్ ఉన్నారు, ఇట్లా అనేక మంది కార్డులు పోగొట్టుకున్నారు. అయితే ఈ సమస్య ఆ రోజు అటు ఇటు తిరిగి సుప్రీంకోర్టు కూడా చేరింది. సుప్రీంకోర్టు విచారణ సందర్భంలో సుప్రీంకోర్టు వీళ్ళకి ఎవరికైనా నోటీస్ ఇచ్చారా, వీళ్ళ దగ్గర నుంచి మీ కార్డు ఎందుకు తొలగించకూడదని వివరణ తీసుకున్నారా అంటే అటువంటిది ఏమి చేయలేదు అని అధికారులు ఇచ్చిన సమాధానం. కాబట్టి సుప్రీంకోర్టు ఆనాడు చెప్పింది, ఏకపక్షంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఏ వివరణ తీసుకోకుండా ఇన్ని ఇంత పెద్ద సంఖ్యలో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కార్డులను తొలగించడం అనేది ఇది అన్యాయం. కాబట్టి అవన్నీ కూడా పునర్విచారణ జరపండి, అర్హులకు తిరిగి ఇవ్వండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. కానీ విచారణ తంతు జరిగింది తప్ప విచారణ చేసింది లేదు, వాటిని అందరినీ రిస్టోర్ చేసిన పరిస్థితి కూడా లేదు. అదే కాకుండా వివిధ సందర్భాల్లో మరికొన్ని కార్డులు, ఓ మూడు నెలలు ration తీసుకోకపోతే ration కట్టు, అంటే ఎట్లా కార్డు తొలగించాలా అనేటువంటి పద్ధతిలో అధికారులు పనిచేశారు. ఫలితంగా ఆరు లక్షల పైగా కార్డులు తొలగించారు. అందుకని గత టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ration కార్డుల విషయంలో ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది, ఇది వాస్తవం. ఇకపోతే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ration కార్డులు ఇస్తాము, ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసి ప్రారంభించారు. సంతోషం. అసలు ration కార్డుల పంపిణీ అనేటువంటిది ఒక నిరంతర ప్రక్రియ. కొత్త కొత్త పిల్లలు పుడుతుంటారు, కొత్త జంటల పెళ్లిళ్ళు అవుతుంటాయి, కొత్త కుటుంబాలు ఏర్పడతాయి. కాబట్టి వాళ్ళకి అవసరాలను బట్టి ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటూ రావాలి. గత పదేళ్ల కాలంలో ఆ ప్రక్రియ జరగలేదు కాబట్టి ఇప్పుడు పెద్ద ఎత్తున ఇంత డిమాండ్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా ration కార్డులు ఇవ్వటం కోసం కసరత్తు చేస్తున్నారు. ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం, మంచి పరిణామం. అయితే ఇదే సందర్భంలో ఇంకొక విషయం, రాష్ట్ర ప్రభుత్వం సన్న సన్న బియ్యం పంపిణీని కూడా చేపట్టింది. గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేసేవాళ్ళు. ఆ దొడ్డు బియ్యం చాలా మంది అత్యధికులు, తొంభై శాతం పైగా ప్రజలు వాడేవాళ్ళు కాదు. అవి అవి కొంతమంది అయితే ration షాపుల దగ్గరే ఎన్ని కిలోలు అయితే అన్ని పది రూపాయలు ration షాప్ డీలర్ ఇచ్చేవాడు, వీళ్ళు తీసుకునేసి వచ్చేవాళ్ళు. కాబట్టి అదంతా కూడా వాడుకునే పరిస్థితిలో లేవు.
అందుకని ప్రజలు వాడుకునే పద్ధతిలో బియ్యం ఇవ్వాలి అని సన్న బియ్యం ప్రారంభించారు. సన్న బియ్యం ప్రక్రియ మీద మేము HCF కూడా సర్వే చేసాం, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉందని. చూస్తే ప్రజల నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అనేక మంది, చాలా మంది ఈ సన్న బియ్యంను వాడుకుంటున్నాం, ఇది మాకు ఉపయోగపడుతుంది, గతంలో అమ్ముకున్నాం వాడలేదు, కానీ ఇప్పుడు వాడుకుంటున్నాం అనేటువంటి సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి చేసేటువంటి పనిలో చిత్తశుద్ధితోటి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో చర్యలు తీసుకోవటం అనేటువంటి ఇటువంటి సన్న బియ్యం పంపిణీ అనేటువంటిది మంచి పరిణామం. దీన్ని మేము HCF కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే గత ప్రభుత్వ కాలంలో ration కార్డులు పంపిణీ జరగలేదనే దానికి ఇంకొక లెక్క కూడా, పద్నాలుగులో తొంభై ఒక్క లక్షల ration కార్డులు ఉండేవి. టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి పదేళ్ల అనంతరం కూడా అదే తొంభై ఒక్క లక్షల ration కార్డులు ఉన్నాయి. కాబట్టి ఈ మధ్యకాలంలో, ఈ పదేళ్ల కాలంలో ration కార్డుల సంఖ్య పెరిగింది లేదు. కాబట్టి ఆ లెక్కలే చెప్తున్నాయి పంపిణీ ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని. ఈ సందర్భంగా మనం Kerala రాష్ట్రం అనుభవం అనేటువంటిది ఖచ్చితంగా భారతదేశం మొత్తం కూడా పరిగణలోకి తీసుకోవాలి. Kerala లో చాలా ఆదర్శవంతమైనటువంటి ration వ్యవస్థ, ration పంపిణీ అనేటువంటిది జరుగుతూ ఉంది. పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువుల్ని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం బియ్యం, గోధుమలు, వంట నూనె, చింతపండు, కందిపప్పు అలాంటివన్నీ కూడా ప్రజలకు అందుబాటులో అందిస్తున్నటువంటి స్థితి ఉంది. దాన్ని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలి. Civil supplies minister Uttam Kumar Reddy గారు అవి కూడా మేము అదనపు సరుకులను కూడా అందిస్తాం, ఏవేవి అందిస్తామనేది చెప్పలేదు, కానీ వీటిని పెంచుతాము. ఒక్క బియ్యంకే ఇప్పుడు ration కార్డు పేరు కూడా ఒక బియ్యం పంపిణీ ఉన్నది కాబట్టి బియ్యం కార్డు అనే పేరు వచ్చేస్తున్నది. కాబట్టి బియ్యంతో పాటు ఇతర నిత్యావసర వస్తువులు కూడా ఇస్తామని ప్రకటించారు. ఇచ్చే విధంగా సన్న బియ్యంతో పాటు ఇవి కూడా ఇవ్వటం కోసం ప్రయత్నం చేయాలి. అలా చేస్తూ Kerala తరహాలో పంపిణీ వ్యవస్థ మన రాష్ట్రంలో కూడా అమలు జరిపితే ఇది ప్రజలందరికీ బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇదే సందర్భంలో అసలు ration పంపిణీ అనేటువంటిదే ఇదంతా కూడా ప్రజాధనం వృధా అని కొంతమంది మేధావులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పేద ప్రజలకి పౌష్టికాహారం అందిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాల్ని మెరుగుపరచటం అనేది ప్రభుత్వం ప్రభుత్వాల యొక్క బాధ్యత. కాబట్టి ఆ దిశగా ఈ పెట్టేటువంటి కొద్దిపాటి ఖర్చు ఇది ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేటువంటి ఖర్చు. కాబట్టి దాని మీద ఈ వాదనలు సరైనవి కాదు. కాబట్టి ration వ్యవస్థను బలపరచాలి, దానికి నిధులు కేటాయించాలి, ఖర్చు పెట్టాలి. ఆ విధంగా నిజంగా సక్రమంగా దానిని ప్రజలకు అందేటట్టుగా చర్యలు తీసుకోవాలి. అయితే ఇక్కడ ration కార్డుల ఇష్యూలో కూడా ఆదాయ పరిమితిని కూడా సవరించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో ఇది ఇరవై సంవత్సరాల క్రితం నిర్ణయించినటువంటి ఆదాయ పరిమితి. గ్రామీణ ప్రాంతాల్లో రే తెల్ల ration కార్డుకి అర్హత ఒక లక్ష యాభై వేలు సంవత్సర ఆదాయం, అదే పట్టణాల్లో రెండు లక్షలు. అంటే ఇది ఎలా సమంజసం? ఇప్పుడు అన్ని జీవన వ్యయం అంతా కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని దీన్ని ఖచ్చితంగా సవరించాలి. కనీసం నాలుగు లక్షలు గ్రామీణ ప్రాంతాల్లో, ఐదు లక్షలు పట్టణ ప్రాంతాల్లో ఆదాయ పరిమితిని సవరించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే చాలామంది దీన్ని వినియోగించుకునేటువంటి అవకాశం, అర్హత కూడా పొందుతారు. కాబట్టి ఆ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అవినీతి, దొడ్డు బియ్యం ఉన్నప్పుడు నల్ల బజారు చాలా భారీగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అవి లేవు కాబట్టి కొంత తగ్గవచ్చు. కానీ అవినీతి అనే దానికి దీనికి ఆస్కారం ఉంది. అవినీతిని పూర్తిగా అరికట్టాలి. ration ration డీలర్లకు ఇచ్చేటువంటి కమిషన్ ఎంత చాలా పరిమితంగా ఉంది, దానిని పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు షాప్ రేట్లు పెరిగినాయి, అట్లాగే దానిలో పనిచేసేటువంటి వర్కర్లకి వాళ్ళకి జీతాలు, ఇటువంటివన్నీ కూడా లెక్కలేసుకుంటే దాన్ని ఖచ్చితంగా సవరించాలి. దాన్ని కూడా న్యాయబద్ధంగా ఆలోచించి వాళ్ళ కమిషన్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కమిషన్ సక్రమంగా ఇవ్వండి. ఎవరైనా నిజాయితీ పరులు ఉంటే వాళ్ళు నిజాయితీగా నడపటానికి అనుగుణంగా కమిషన్ ఫిక్స్ చేయండి. ఆ తర్వాత అవినీతి జరపకుండా స్ట్రిక్ట్గా దాడులు చేసి, విజిలెన్స్ దాడులు చేసేసి అరికట్టేటువంటి చర్యలు చేయండి. అంతేగాని మీరు అరకొరగా ఇచ్చేసి అవినీతి చేస్తే తప్ప నడపలేనటువంటి పరిస్థితిలో పెట్టి అవినీతి చేస్తున్నారని అంటే అది న్యాయం కాదు. కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు బోగస్ కార్డులు అనే అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. బోగస్ కార్డులు తొలగించండి, కానీ బోగస్ కార్డులు అనేటువంటి పేరు మీద గతంలో గత ప్రభుత్వం లాగా అర్హులను కూడా తీసేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఒక్క అర్హుడిని కూడా తొలగిస్తే అది అన్యాయమే. అందుకని అనర్హులను తొలగించండి, కానీ అర్హులకి మాత్రం ఖచ్చితంగా ration కార్డులు కొనసాగేటట్టు ప్రభుత్వం చూడాలి. అందుకని ఈ బోగస్ కార్డులు అనేటువంటి పేరు మీద ఇప్పుడు ఇప్పుడు ఈ తర్వాత నెక్స్ట్ ప్రక్రియ బోగస్ కార్డుల ఏరివేత అనేదే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అనర్హులు ఉంటే తొలగింది, దానికి ఎవరు కూడా అభ్యంతరం పెట్టరు. కానీ ఆ పేరు మీద అర్హులను మాత్రం తొలగించొద్దు అని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి, గ్రేటర్ హైదరాబాదులో అదనపు సిబ్బందిని కేటాయించేసి ఇక్కడ రెండు లక్షల ration దరఖాస్తుల్ని సర్వే పూర్తి చేయాలి. పూర్తి చేసి అర్హులందరూ కూడా వెంటనే కొత్త ration కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.